రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి సేద్యపు ఎద్దులను అయితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ కాడి ఇప్పుడు రైతు దగ్గర ఉన్నాయట. మరి ఈ కాడిని ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆస్పరి మండలం బిల్లేకల్లు గ్రామం నుంచి ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. చూస్తున్నారు కదా, కాడి కానివ్వండి, కాడి భరోసా కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్క గ్యారెంటీ ఇస్తామన్నారు. ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి one lakh fifty five thousand plus. మరి లక్ష యాభై ఐదు వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరు నేరుగా లొకేషన్కి వెళ్తే కాడిని కానీ కాడి యొక్క భరోసా చూశాక కూడా ఖచ్చితంగా బేరాలు మాట్లాడుకోవచ్చు అన్నట్టు ప్రస్తుతం మనకు తెలియ తెలియచెప్పడం జరిగింది. మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరుల కోసం వీడియో కిందనే టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మరికొన్ని వివరాలు వారి మాటలు సంప్రదించవచ్చన్నమాట. కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూసినట్లయితే మనకి వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.